గ్రూప్ టూ నోటిఫికేషన్లో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అమలు చేసిన రాజేష్ కుమార్ వర్సెస్ దర్యా వర్సెస్ రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ ప్రకారంగా వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్ అనేది అమలు జ- సరిగ్గా జరగలేదని చెప్పి ఆల్రెడీ పిటిషన్ కోర్టులో వా- వేయడం అనేది జరిగింది. సో మేమేమంటున్నామంటే, ఈ జీవో సెవెంటీ సెవెన్ సెవెన్లో ఎగ్జాక్ట్గా ఇంప్లిమెంట్ జరి కరెక్ట్గా ఈ రోస్టర్ ప్రకారంగా జరిగిందా లేదా, ఇంప్లిమెంట్ సరిగ్గా ఉందా లేదా అనేది ఒకసారి గవర్నమెంట్ వారు మళ్ళీ ఒకసారి పునర్పరిశీలించి ఎటువంటి తప్పులు లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయాలని, మిగతా నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఎఫ్ఆర్ఓ కానీ డిప్యూటీ ఈఓ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ఆర్ఓలో నోటిఫికేషన్లో కంప థర్టీ సెవెన్ పోస్టులు అంతా ఉన్నాయి. దాంట్లో ట్వంటీ సెవెన్ పోస్ట్ ఆల్మోస్ట్ అమ్మాయిలకే, లేడీస్కే వచ్చినట్టుగా ఆ జీవో ప్రకారం నోటిఫికేషన్లో పొందుపరిచారు. సో ఇవన్నీ ఏంటంటే వెంటనే G O number twenty seventy seven ప్రకారంగా rule number twenty two A sub rule ప్రకారంగా మహిళలకి రిజర్వేషన్ అమలు జరపాలి. సో దాంట్లో ఎక్కువ తక్కువ లేకుండా ప్రతి ఒక్కరికి ఈక్వాలిటీ ఆఫ్ రిజర్వేషన్ పద్ధతి పాటిస్తూ మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. సో ఇది ఇదే విషయంలో చి- వేపాడ చిరంజీవి గారు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు మూడు నోటిఫికేషన్ రాగానే రెండు రోజుల తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఇందులో రోస్టర్ గురించి ఏమి, ఇందులో ఏ పాయింట్స్ లేవు, ఇది ఒక రోస్టర్ కాదు, ఇది ఇదేదో వదలాలని వదిలారని చెప్పి ఆయన ఆమోదం పరిచి ఇంతవరకు ఏ- ఎంత ఇంతవరకు ఒక్క ఒక్క ప్రెస్ మీట్ కూడా ఆయన పెట్టకపోగా, కనీసం గవర్నమెంట్ వారికి కనీసం సూచించపోగా ఇది జాప్యం జరుగుకుంటూ ఇప్పుడు ఎగ్జామ్స్ ముందు అభ్యర్థులంతా ఆందోళన పడుతూ ఇది ఎగ్జామ్ జరుగుతుందా జరగదా, జరిగితే ఏంటి, ఎటు పోతుందని చెప్పి సందిగ్ధంలో ఉంటున్నారు. సో గవర్నమెంట్ వారు ఈ దృష్టికి తీసుకుపోయి జీవో సెవెంటీ సెవెన్ని ఒకసారి క్లియర్ రోస్టర్ పరిచి మాకు ఎగ్జామ్స్ క్లియర్గా జరిపించాలని మేము కోరుకుంటున్నాం.